ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు గజకేసరి యోగం కలగడానికి మాకు ఏదైనా తాంత్రిక ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. జాతకరీత్యా గజకేసరి యోగం గురువు అలాగే చంద్రుడు ఒకే స్థానంలో ఉన్నప్పుడు కలుగుతుంది. ఆ గజకేసరి యోగం ఉన్నవారికి అన్ని విషయాల్లో విజయం చేకూరుతుంది. అలాగే ఈ ఉపాయం కూడా గజకేసరి యోగాన్ని కలిగించే అంత శక్తివంతమైన తాంత్రిక ఉపాయం. ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థాలు కావాలి, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయమాకండి. ఎందుకంటే ఈ ఉపాయానికి కొన్ని చెట్లు వేర్లు కావాలి. మోదుగ చెట్టు, తెల్ల మోదుగ చెట్టు వేరు, అలాగే మేడి చెట్టు వేరు. మీకు ఇవి దొరకవు కదండి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. దొరికిన వాళ్ళు మాత్రమే చేయండి. ఈ మొక్కలు నర్సరీలో దొరుకుతాయి. మీరు తెచ్చి కుండీలో పెంచుకోవచ్చు, ఖాళీ ప్రదేశాల్లో పెంచవచ్చు, దేవాలయ ప్రాంగణంలో పెంచవచ్చు, రోడ్డు పక్కన కూడా పెంచవచ్చు, ఖాళీ ప్రదేశాల్లో ఎక్కడైనా పెంచవచ్చు. మీకు ఐడియా ఉంటేనే చేసుకోండి. దొరకనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయమాకండి. ఇది ఎవరికి వారు చేసుకోవాల్సింది. ఒకరు చేసి ఒకరికి ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. అంటే మిత్రులు చేసి వేరే వారికి ఇవ్వకూడదు. అలాగే ఇది కుటుంబ సభ్యుల్లో, అంటే మీరు 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో ఎవరో ఒకరు తెచ్చినా 10 మంది దీన్ని ధరించవచ్చు ఈ ఉపాయంలో. కాబట్టి కుటుంబ సభ్యులు ఎవరికి వారు చేసుకోవచ్చు. నేను చేసి కూడా మీకు ఇవ్వకూడదు. ఇది ఎవరికి వారు చేసుకునే చిన్న తాంత్రిక ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు మీకు చెప్తాను. మీరు ఎక్కడికి వెళ్ళినా సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, చేసే ప్రతి పనిలో సఫలత, అంటే ఏదైతే పని చేస్తున్నామో ఆ పనిలో విజయం వస్తుంది. అలాగే ఆకర్షణ కలుగుతుంది, ధన సంపాదన వృద్ధిలోకి వస్తుంది. అలాగే మీకు ఐశ్వర్యం, మీకు సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలతో పాటు అనుకున్న పనులు త్వరగా అవడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు. కానీ నియమం ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు, కుటుంబంలో నెలసరి ఉన్నప్పుడు కూడా ఈ ఉపాయం చేయకూడదు. ఎవరైనా మరణించి ఉన్నా, అంటే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి కర్మలు అవ్వకుండా ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవద్దు. చనిపోయారు, నెల రోజులు అయిపోయింది, అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయాయి, తర్వాత ఎవరైనా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. విధి విధానాన్ని చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అలాగే ఈ పదార్థాలు దొరకవు అనుకునేవారు వీటిని ప్రయత్నం చేయమాకండి. వీటికి సబ్స్టిట్యూట్ అంటూ ఏది ఉండదు. అంటే ఇది కాకుండా వేరేది చేయవచ్చా అని అడిగేవారు చాలామంది ఉంటారు. ఇది ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ఆ పదార్థము, ఆ టైము, మనం చేసే విధానము చాలా ఇంపార్టెంట్. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటున వీటిని ప్రయత్నం చేయమాకండి.
ఎందుకంటే నమ్మకం లేని వారికి జీవితకాలం ప్రయత్నం చేసినా ఫలితాలు రావు. ఇది ప్రాకృతికమైన శక్తి. పరాదేవత మనకి ఆ శక్తి స్వరూపం మనకి ఏ విధంగా చేస్తే వస్తుందో మనం తెలుసుకుందాం. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, ఆ రోజున చేసే రోజున ఆహార నియమాలు పాటించాలి. మాంసాహారం సేవించకూడదు, మద్యం సేవించకూడదు, అలాగే మంచం మీద కూడా పడుకోకూడదు. ఆడవారైనా మగవారైనా సరే. కట్టుకున్న వారు ఎవరైతే అంటే మన కుటుంబ సభ్యులు పెద్దవారు తెచ్చారు, మనం దాన్ని ధరించాం, ఆ రోజు చేసుకుని ధరించాం, వారు కూడా మంచం మీద పడుకోకూడదు. అది కంపల్సరీ. ఆహార నియమాలు పాటించాలి ఆ ఒక్కరోజు. ఇది కంటిన్యూ మన ఒంటి మీద ఎప్పుడు ఉండవచ్చు. దీనికి ఒక్కసారి కట్టుకున్న తర్వాత ఎలాంటి నియమాలు ఆ ఫస్ట్ రోజు మాత్రమే ఉంటాయి. తర్వాత ఎటువంటి నియమాలతో ఇబ్బంది లేదు. ముందు రోజు మాత్రం ఖచ్చితంగా నియమాన్ని పాటించాలి. ఎలా చేయాలో చెప్తాను చూడండి. మనం ఈ వేరుల్ని ఎప్పుడు తెచ్చుకోవాలంటే రవి పుష్యమి నక్షత్ర టైంలో కానీ, అంటే ఆదివారం పుష్యమి నక్షత్రం, గురి పుష్యమి అంటే గురువారం పుష్యమి నక్షత్రం, ఈ రెండూ కాకుండా కూడా మనకి ఆ పర్టికులర్ ముహూర్త బలం ఉన్న రోజు, అంటే మీరు ఏదైనా మంచి రోజు అంటే పౌర్ణమి రోజు కానీ లేదా అమావాస్య రోజు, పండగల టైంలో కూడా మీరు ఈ వేరుని తెచ్చుకోవచ్చు. ఈ వేరు తెచ్చుకోవడానికి ముందు రోజు మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకి నీరు పోసి, అంటే ఇలా కొంచెం నీరు పోసి నిమంత్రణ చెప్పుకొని, నేను రేపొద్దున వచ్చి ఈ వేరు తీసుకుంటాను, నాకు ఐశ్వర్యాన్ని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. పేరు ప్రతిష్టలు, ఐశ్వర్యం ఏది కావాలి అందుకోసం చేస్తున్నాను అని చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఆ చెట్టు మొదల్లో పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించండి. అలాగే 2 సాంబ్రాణి బొల్లు వెలిగించి చెట్టుకు ధూపం చూపించి చెట్టు చుట్టూతా 3 ప్రదక్షిణ చేసి, ముందు రోజు మీరు ఆదివారం రవి పుష్యమి నాడు తీసుకుంటే శనివారం నాడు చేయాలి. ఏ రోజు మీరు తీసుకోవాలనుకున్నా ఆ ముందు రోజు మీరు చెట్టు దగ్గర ఇలా చేయాలి. చేసి మీరు వచ్చేయాలి ముందు రోజు. తర్వాత రోజు వెళ్ళి మళ్ళీ సేమ్ అలాగే చెట్టుకి నీరు పోసి పసుపు, కుంకుమ, చందనం సమర్పించి, అంటే గంధం సమర్పించి సాంబ్రాణి చూపించి మనం ఆ చెట్టు వేరుని మళ్ళీ ప్రదక్షిణ చేసి ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఆ చెట్టుకి ఏదైనా వేరు ఇంత ముక్క ఉన్నా సరే, ఇంత చిన్న ముక్క అయినా పర్వాలేదు, ఇంత ముక్కలైనా తీసుకోవాలి. ఈ రెండు వేర్లు కూడా తెల్ల మోదుగ చెట్టు వేరు, అలాగే మేడి చెట్టు వేరు, ఈ రెండు చెట్లు వేర్లు కూడా ఆ రోజునే సేకరించాలి. మరి ఇది ఎక్కడో ఉంటుందంటే అది ఎక్కడో ఉంటుందని అంటే మీరు ముందు ఈ చెట్లు ఎక్కడున్నాయో చూసుకోండి. చూసుకొని మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గజకేసరి యోగం పట్టాలంటే అది ఎమ్మటే మనకి ఈజీగా పనులు అయిపోవు, కొంచెం కష్టపడాలి. కాబట్టి ఈ రెండు చెట్లు ముందే చూసుకొని తర్వాత ఏ రోజు చేసుకోవాలో ఆ రోజు ప్లాన్ చేసుకొని ఆ ముందు రోజు వెళ్ళి నీళ్లు సమర్పించి సంకల్పం చెప్పుకొని రవి పుష్యమి నాడు కానీ గురు పుష్యమి నాడు కానీ అమావాస్య, పౌర్ణమి, పండగ తిథుల్లో ఏ రోజునైనా సరే మంచి రోజున ముందు రోజు నిమంత్రణ చెప్పుకోవడం, ఆ రెండో రోజు వెళ్ళటం, ఉత్తరం వైపు కానీ లేదా తూర్పు వైపు ఉన్న చెట్టు కింద భూమిలో ఉన్న వేరుని తీసుకొచ్చుకోండి. తెల్ల మోదుగా మేడి చెట్టు వేరు. అలాగే తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈ రెండు చెట్లు వేరుని ముందు మీకు ఈ ఉపాయానికి ఇంటికి వచ్చిన తర్వాత చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక పసుపు కలర్ క్లాత్ కావాలి, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కావాలి, పసుపు కావాలి, అలాగే పాలు కావాలి, బియ్యం, కాస్త అక్షింతలు, అలాగే ఒక వెండి తావీజు. కంపల్సరిగా వెండి తావీజు కావాలి. దీనికి ఏది పడితే అది వాడకూడదు, వెండితో చేసిన తావీజు కావాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనం ఈ వేరుల్ని చక్కగా నీళ్ళలో వేసి, అంటే గంగాజలం ఉంటే మంచిది, మామూలు నీళ్ళు మంచి నీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని మనం మన దేవతా మందిరంలో, అంటే మన పూజా మందిరం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ మనం ఇదంతా చేసుకోవాలి. ఇది చేయడానికి ఏ ఆటంకం వచ్చినా చేయమాకండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా చేయాలి. జాగ్రత్తగా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాస్త ప్రాసెస్గానే ఉంటుంది కానీ అద్భుతమైన ఫలితాలు రావడానికి వరం అన్నమాట. యోగం పట్టాలంటే కొంచెం కష్టపడాలి. ఎలా చేయాలో చెప్తాను. మనం ఇంటికి వచ్చిన తర్వాత కడుక్కున్నాం. కడుక్కున్న తర్వాత మనం శుభ్రం చేసాం, నీటితో శుభ్రం చేసాం. తర్వాత పాలు తీసుకొని పాలల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దీనిలో మనం ముందు ఈ ఏదైతే పసుపు వేసామో దీనిలో ఒక వేరు వేయాలి. ఏ వేరు వేయాలి? మేడి చెట్టు వేరు దీంట్లో వేయాలి. ఇది వేసే ముందు ఏం చేయాలంటే, ఇలా మనం క్లాత్ పెట్టుకున్నాం కదా, yellow colour cloth, first cloth పెట్టుకున్నాం. ఈ క్లాత్ మీద పచ్చిశనగపప్పు వేయాలి. వేసి పక్కన పెట్టుకునేట తర్వాత ఈ పాలల్లో ఉన్న వేరు మనం పాలల్లో వేసాం. ఈ పాలల్లో ఉన్న వేరు తీసి ఈ పచ్చిశనగపప్పు మీద పెట్టండి. ఈ వేరు మేడి చెట్టు వేరు, పచ్చిశనగపప్పు పెట్టింది మేడి చెట్టు వేరు. ఆ తర్వాత ఇది ఇలాగే ఉంచండి. తర్వాత మనం ఇలా కొంచెం బియ్యం తీసుకొని ఇలా పక్కన పెట్టి దాని లోపల మనం ఏదైతే నీళ్ళలో క్లీన్ చేసుకున్నాం కదా, మోదుగ చెట్టు వేరుని ఇలా బియ్యం మీద పెట్టండి.
పచ్చనపప్పు మీదేమో క్లాత్ వేసి పచ్చనపప్పు పోసాం కదా, దాని మీద మేడి చెట్టు వేరు, అలాగే బియ్యంలో మోదుగ, తెల్ల మోదుగ వేరు ఇలా పెట్టాలి. పెట్టి మీరు ఈ రెండు వేర్లకి ధూపం దీపం సమర్పించండి. సమర్పించి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తి తలుచుకోండి. అలాగే తలుచుకున్న తర్వాత రెండు మంత్రాలు ఉంటాయి. మాకు మంత్రాలు పెద్ద పెద్ద మంత్రాలు ఏం కాదు, చిన్న మంత్రాలే. ఈ రెండు వేరుల్ని చక్కగా ఈ రెండు వేరులకి కొంచెం గంధం బొట్టుగా పెట్టండి. పెట్టి గంధం పెట్టి తర్వాత దాని మీద కుంకుమ బొట్టుగా పెట్టండి. రెండు వేర్లకి సపరేట్ సపరేట్గా పెట్టండి. పెట్టి మీరు దేవుడి ముందు ఇదంతా అయిపోయిన తర్వాత దీపం వెలిగించండి. దీపం వెలిగించి ఈ రెండు వేర్లకి కొంచెం అక్షింతలు, దీపం వెలిగించిన తర్వాత అక్షింతలు ముందు రెడీ చేసుకోండి. అక్షింతలు కొంచెం సమర్పించండి. ఇలాగే నేను ఎలా చేశానో అలాగే సమర్పించండి. సమర్పించి మీరు ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్ల ధూపం చూపించండి. లేదా మనకి ధూపం చూపించడానికి ఇంట్లో గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ ఇలా వేస్తూ ఉంటాం కదా, అలాగైనా చూపించవచ్చు. మన దగ్గర అందుబాటులో లేకపోతే సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించండి. ధూపం చూపించి మీరు ఈ రెండు వేలు ఇలాగే పెట్టి రెండు మంత్రాలని మీరు అనుకోవాలి. ఏంటంటే ఒక మంత్రం ఓం బృహస్పతి నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాలు జపించండి. అంటే 108 సార్లు కంటే ఎక్కువ జపించాలి. ఓం బృహస్పతి నమః, ఓం బృహస్పతి నమః అని 108 సార్లు అనుకోండి. అలాగే ఇంకొక మంత్రాన్ని ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోవాలి. అంటే ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు, ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు. దానికి బదులు మీరు 5 నిమిషాల సేపు మనసులో ఎంత ఎక్కువ జపం చేస్తే అంత మంచిది. అలా జపం చేసి ఈ రెండు వేరుల్ని ఇలా రెండు వేలు తీసుకోండి. మనం ఆల్రెడీ గంధం పెట్టాం, బొట్టు పెట్టాం. ఇప్పుడు ఈ మంత్రం అయిపోయిన తర్వాత ఇలా ఒక వెండి తావేసి తీసుకోండి. తీసుకుని దాంట్లో మీరు అదే రోజున మంత్రాన్ని మనసులో అనుకుంటూ ఈ రెండు వేలుని ఇలా పెట్టి కట్ చేస్తాను, ఎందుకంటే పెద్దగా ఉంది, చిన్న అంగుళం అయినా చిన్నది కాబట్టి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ రెండు వేర్లు ఇలా పెట్టి దీనితో పాటు మీరు పచ్చకర్పూరాన్ని కొద్దిగా తావీజులో వేయండి. పచ్చకర్పూరం వేసి దానితో పాటు గంధం పౌడర్ని కొంచెం వేయండి. వేసి ఈ రెండింటిని వేసి ఇలా చక్కగా తావీజుని బిగించుకోండి.
ఆడవారైనా మగవారైనా సరే ఈ తావీజుని మెడలో కానీ చేతి జబ్బకు కానీ కట్టుకోవాలి. ఆడవారు మగవారు ఎవరైనా సరే దీన్ని ధరించవచ్చు. పిల్లలైనా ధరించవచ్చు. కుటుంబ సభ్యులు పెద్దవారు చేసి చిన్నపిల్లలకి ఇవ్వవచ్చు. కానీ వేరే వారు చేసి ఇచ్చిన దాన్ని ధరించడం వల్ల ఎలాంటి ఫలితము రాదు. తర్వాత మీరు ఇది కంటిన్యూ మెడలో ఉంచుకోవచ్చు. మంగళసూత్రాలకు మాత్రం దీన్ని ధరించకూడదు, బాగా గుర్తుంచుకోండి. సపరేట్గా దారం వేసుకొని మనం ధరించవచ్చు. వేరే తావీజులు కట్టుకున్నామండి, దాన్ని కట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఒకే దారానికి ఎప్పుడూ కూడా కలిపి కట్టుకోకూడదు, ఇది సపరేట్గా కట్టుకోవాలి. మీరు మణికట్టు కట్టుకోవచ్చు అని కొంతమంది అడుగుతున్నారు. మణికట్టు కట్టుకోకూడదు, చేతి జబ్బకు కానీ లేదా మెడలో కానీ ఇది ధరించాలి. ఇలా మీరు ఒక్కసారి ధరిస్తే ఆ రోజు ధరించిన రోజున మీరు పొరపాటున మాంసాన్ని కానీ మద్యం కానీ సిగరెట్ కానీ మంచం మీద పడుకోవడం లాంటివి చేయకూడదు ఆ ఒక్కరోజు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే నెలసరి ఉన్నప్పుడు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. కుటుంబ సభ్యులు మరణించి ఉన్నా చేయవద్దు. ఇది మీరు ఒక్కసారి చేసుకుంటే దీన్ని మీ లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు. తావీజు కొంచెం గట్టిగా ఉందనుకోండి, ముందు తయారు చేయించుకోండి. ఈ పదార్థాలు దొరకడానికి కొంచెం కష్టం సార్ అనేవాళ్ళు ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమే. అదృష్టం కావాలి అనుకునేవారు కొంచెం కష్టపడాలి. తేలిగ్గా అదృష్టం అనేది అంత ఈజీగా రాదు. ఇది మనం ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి కాబట్టి ఈ మొక్కల్లో ఉన్న అద్భుతమైన శక్తి మనకి ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనం గుర్తుంచుకోవాల్సింది ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఈ కట్టుకునే ముందు ఈ క్లాత్ని మీరు దేవతా మందిరంలో ఇవన్నీ కూడా మీరు పక్కన ఇంట్లో వాడుకోవచ్చు, బియ్యాన్ని కానీ ఇవి తర్వాత వాడుకోవచ్చు. ఆ రోజు దేవతా మందిరంలోనే ఈ పదార్థాలను ఉంచండి. ఈ తావీజు ఉన్న రోజున ఉంచండి. పాలు ఇది తీసేయండి, ప్రాబ్లం లేదు. ఈ తావీజుని మాత్రం మీరు కట్టుకోవడానికి దారం మామూలుగా మళ్ళీ అనుమానం వస్తుంది, ఏ దారం, ఎర్ర దారమా నల్ల దారమా 5 కలర్ దారమా అని. మీరు ఎర్ర దారంలో కానీ నల్ల దారంలో కానీ 3 కలర్ దారం కానీ 5 కలర్ దారం దేనితో అయినా సరే దీన్ని ధరించవచ్చు. దీనికి ఎలాంటి ఇబ్బంది, వెండి తావీజు మాత్రం కంపల్సరీ. అలాగే ఇది మీరు చేసిన తర్వాత మీరు కట్టుకునే ముందు దారాన్ని దీనికి తగిలించిన తర్వాత ఖచ్చితంగా ఈ తావీజుకి మీరు హారతి చూపించండి. భగవంతుడికి హారతి చూపిస్తాం కదా, అలాగే తావీజులా పెట్టి హారతి వెలిగించి చూపించండి. ఎందుకంటే మీకు ఈ పదార్థం ద్వారా మీకు అద్భుతమైన గజకేసరి యోగంతో ఏదైతే ఫలితం పొందుతామో అలాంటి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ మన ఇంటి దగ్గర దొరికే పదార్థాలే, మొక్కలు కొంచెం దొరకకపోవచ్చు, కానీ ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గజకేసరి యోగం కలగడం వల్ల అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఇది ధరిస్తే చాలు, అంటే ఈ తావీజు ధరించడం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు. అంటే చేతికి కట్టుకున్నా, మెడలో వేసుకున్నా మనకి పేరు ప్రతిష్టలు వస్తాయి, గౌరవ మర్యాదలు వస్తాయి. గజకేసరి యోగం ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో అలాంటి ప్రభావాన్ని మనకిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు పదార్థాలు దొరకకపోతే ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఎందుకంటే మీకు దొరకని దాన్ని ప్రయత్నం చేయవద్దు. ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తే మొక్కలు కూడా నర్సరీలో దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి, ఎంతోమంది అమ్మేవారు ఉన్నారు. పెట్టండి, కుండీలో పెట్టండి, ఒక 6 నెలలు పెంచండి, తర్వాత ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, నష్టం లేదు. కానీ దొరకలేదు, చేయలేము, ఇలాంటివి మా వల్ల కాదు, మేము సిటీలో ఉన్నాము, ఇలాంటి పిచ్చి మాటలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే చేతకాని మాటలు అన్నమాట ఇవన్నీ. మన చేతకాకుండా ఉన్నప్పుడు మనకు మనసులో కూడా చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ప్రయత్నం చేస్తే విజయం ఆటోమేటిక్గా వస్తుంది. ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.